ఎండలు బాగా పెరిగిపోయాయి. ఈ వేడికి చల్లగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇంట్లోనే ఇలా మలాయ్ కుల్ఫీని చేసి చూడండి. దీని రుచి వచ్చేసి మనం బయట తినే మలాయ్ kulfi రుచికి ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది. దీంతో పాటు kulfi ఐస్ క్రీమ్ కూడా చూపిస్తున్నాను. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని గిన్నెలో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు నీళ్లను వేసుకుని మూడు గ్లాసులు పాలను వేసుకోవాలి. ఇవి ఏడు వందల యాభై మిల్లీలీటర్లు ఉంటాయండి. పాలు వచ్చేసి గిన్నె వేడెక్కిన తర్వాత పాలు పోయటం వలన పాలు అడుగు పట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలని రెండు స్పూన్లు నీళ్లు వేసుకుంటున్నాం అనమాట. ఇలా పాలు రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి పాలపొడి తీసుకోవాలి. ఇది పావు కప్ అండి. పావు కప్పుకి ఒక స్పూన్కు తక్కువగా పాలపొడిని తీసుకోండి. అలాగే ఫ్రెష్ క్రీమ్ కూడా పావు కప్పుకు కాస్త తక్కువగానే తీసుకోవాలి. ఇలా రెండింటినీ తీసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు పాలపొడి కలవటానికి కొద్దిగా టైం పడుతుందండి. మధ్య మధ్యలో ఉండలుగా పొడి పొడిగా తగులుతూ ఉంటుంది. అలా లేకుండా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. మీరు పాలు లీటర్ తీసుకుంటున్నట్లయితే ఈ రెండింటిని పావు కప్పు చొప్పున తీసుకోండి. స్టవ్ పైన పెట్టుకున్న పాలు పైన ఇలా మేగడ కడుతూ ఉంటుంది కదా, ఈ మేగడ మొత్తాన్ని కూడా మళ్ళీ పాలల్లో కలిసేలాగా దగ్గరుండి కలుపుకుంటూ ఉండండి. దాంతోపాటు అంచుల వెంట మేగడ పట్టేస్తూ ఉంటుంది కదా, దీన్ని కూడా ఇలా గరిటతో మధ్య మధ్యలో తీసి పాలల్లోకి కలుపుకుంటూ ఉండండి. పాలు చిక్కపడాలి. అలాగే మనం తీసుకున్న పాలు సగం అయ్యేంత వరకు కూడా ఇలా దగ్గరుండి కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరిగి సగం అయ్యేటప్పటికి పాల రంగు కూడా మారుతుంది. ఇలా పాలు సగం అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. పంచదార అరకప్పులో నుండి ఒక రెండు మూడు స్పూన్లు తగ్గించి ఆ పంచదారను వేసుకోండి. అలాగే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పాలపొడి ఇంకా ఫ్రెష్ క్రీమ్ మిశ్రమం ఉంది కదా, దీన్ని కూడా వేసేసుకోవాలి. ఈ మొత్తం వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇది వచ్చేసి మనం పంచదార కరిగేంత వరకు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఎక్కువసేపు స్టవ్ పై నుంచి మరిగించాల్సిన అవసరం లేదండి. ఇలా పంచదార కరిగిన వెంటనే దీనిలోకి బాదం ఇంకా పిస్తాను సన్నగా కట్ చేసుకుని ఈ పలుకులను ఒక గుప్పెడు వరకు ఈ పాలల్లో వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ గిన్నెను స్టవ్ పై నుండి దించి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు కూడా కదపకుండా ఉంచేసేయండి. ఇలా చల్లారటానికి ఒక గంట వరకు టైం పడుతుందండి. గంట తర్వాత ఈ మొత్తాన్ని మరొకసారి కలుపుకోండి. చల్లారేటప్పటికీ ఇది మరింత చిక్కపడుతుందండి. తర్వాత ఇలా చిన్న గ్లాసులు ఉంటాయి కదా, టీ గ్లాసులు, ఈ గ్లాసులను తీసుకోండి kulfi కోసం. లేదా kulfi మౌల్డ్స్ ఉంటే ఆ మౌల్డ్స్లో కూడా వేసుకోవచ్చు. ఇలా గ్లాసులోకి పాలను కలుపుకుంటూ గరిటె సహాయంతో వేసుకోండి. ఇలా కలుపుకుంటూ వేస్తే డ్రై ఫ్రూట్స్ మనకు పైకి తేలుతూ ఉంటాయి కదా, ఇవి అన్ని కుల్ఫీల్లోకి సమానంగా వస్తాయి. ఇలా kulfi మిశ్రమాన్ని తీసుకున్న అన్ని గ్లాసుల్లోకి కూడా వేసుకుని పక్కన పెట్టుకోండి.
ఈ kulfi మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మాత్రమే గ్లాసుల్లోకి వేసుకోండి. ఇది వేడిగా తాగినా కూడా రుచి బాగుంటుందండి. ఇలా గ్లాసుల్లోకి వేసుకున్న తర్వాత అల్యూమినియం ఫాయిల్తో గ్లాసుల పైన ఇలా మూసి పైన చిన్నగా ఇలా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి దీనిలోకి ఐస్ క్రీమ్ పుల్లలు కానీ kulfi పుల్లలు కానీ పెట్టండి, లేదంటే స్పూన్ను కూడా వాడొచ్చు. వీటిని ఒక ఎనిమిది గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీరు కుల్ఫీలాగా కాకుండా ఐస్ క్రీమ్ లాగా తినాలనుకుంటే దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పైన ఇలా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేయండి. మూత పెట్టేసి ఈ ఐస్ క్రీమ్ను ఇంకా కుల్ఫీని డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఆరు నుండి ఎనిమిది గంటల పాటు పెట్టుకోండి. అల్యూమినియం ఫాయిల్ వేయటం వలన మనకు ఐస్ క్రీమ్ పైన కానీ kulfi పైన కానీ మంచులాగా పట్టకుండా ఉంటుంది. ఇలా ఎనిమిది నుండి పది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత kulfi చేసి పెట్టుకున్న గ్లాసులను డీప్ ఫ్రిడ్జ్లో నుండి బయటకు తీసి దీన్ని ఒక నిమిషం పాటు బయట ఉంచాలి. అప్పుడు మనకు కాస్త ఇది తీయటానికి తేలిగ్గా వస్తుంది. లేదంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని నీళ్ళలో గ్లాస్ను ఒకటి రెండు సెకండ్ల పాటు ఉంచి తీసినా కూడా kulfi మనకు తేలిగ్గా గ్లాసులో నుండి బయటకు వస్తుంది. ఈ మలాయ్ kulfi పైన తినే ముందు కొద్దిగా జీడిపప్పు పలుకులు కానీ పిస్తా పలుకులు కానీ బాదం పప్పు పలుకులు కానీ మీకు నచ్చినవి ఏమైనా వేసుకోవచ్చు. దీంతో పాటు మనం మలాయ్ kulfi ice cream చేసుకున్నాం కదా, ఇది కూడా మనకు ఆరు నుండి ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సరిపోతుందండి. దీన్ని కూడా సర్వ్ చేసుకునే ముందు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో జీడిపప్పు, బాదం, పిస్తా ఇవి ఏదైనా పలుకులు వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలామంది మలై కుల్ఫీని బయట తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. బయట ఏ రుచిలో ఉంటుందో అదే రుచితో ఈ వీడియోలో చెప్పిన టిప్స్ను ఫాలో అవుతూ ఈ విధంగా చేస్తే ఆ రుచికి ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది. మరి ఈ చల్లచల్లని మలై kulfi ఇంకా ఐస్ క్రీమ్ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ మలై కుల్ఫీని వీడియోలో చెప్పినట్లుగా చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి.